వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్కి కొలత అనేది తీసుకుందాము. ఇక్కడ చూడండి, మన ఫ్రంట్ పార్ట్ సైడ్ తీసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని వదిలేసేసేయండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడు డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా కొంచెం లాగి పట్టండి, ఎక్కువ లాగి పట్టకండి. అది ఎక్కడ వరకు ఉందో ఆ కుట్టు అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. దగ్గర దగ్గరగా నాకు ఒక హాఫ్ వన్ ఇంచ్ వచ్చింది. ఈ వన్ ఇంచ్కి ఇలా మలిపేసేసేయండి. అది ఎంత ఉంటే అంత మలిపేసేసేయండి. ఇలా కొలత తీసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ అంటే మనకు ఇది షేప్ బెల్ట్ కోసం అని చెప్పాను కదా, ఇక్కడ పైన కింద సైడు ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకొని చక్కగా మీ మీ బ్లౌజు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా వేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర మాత్రం కొన్ని కొలతలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా పొడుగ్గా తీసుకోండి. అక్కడ చంకభాగం దగ్గర కూడా ఎలా ఉందో అలా వేసేసేయండి. ఇక్కడ కొలత తీసుకుందాం నెక్ దగ్గర. మీ ఫ్రంట్ ఆది బ్లౌజ్ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ షోల్డర్ నుండి ఇలా ఎలా ఉందో అలా పెట్టేసేయండి. ఈ ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ పట్టకూడదు, ఎప్పుడు కూడా లెక్కలోకి తీసుకోకుండా మార్కింగ్ చేసుకోండి. తీసేసి ఇప్పుడు స్కేల్ ద్వారా చక్కగా మార్కింగ్ అనేది చేయండి స్ట్రైట్గా. ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకండి ఎప్పుడు కూడా, నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. ఇలా ఇందులో కలిపేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే అటు ఇటుగా తీసుకోండి, మరి హాఫ్ ఇంచ్ తీసుకోకండి చంక భాగం దగ్గర లోతు. ఇక్కడ కింద సైడు ఇంచ్ అయితే సరిపోతుంది, వన్ ఇంచ్ వన్ ఇంచు కొలత తీసుకోండి మీరు, సరిపోతుంది. ఇక్కడ వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. కుట్టు కోసం ఒక పాదం మందం వదిలేసేయండి, పాదం మందం కంటే కొంచెం తక్కువని. ఇక్కడ కూడా మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టడానికి ఒక మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ నుంచి మాత్రమే ఈ క్రాస్ పట్టీలు ఉంటాయి కదండి, క్రాస్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగు, కింద సైడు ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం మెయిన్ కోసం అండి. చూడండి, ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, పొడవు కరెక్ట్ ఉందా, ఎక్కువ ఉందా తక్కువ ఉందని. కింద సైడ్ వచ్చింది కొంచెం, కింద సైడ్ నుంచి తీసుకోవాలి. అది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా షేప్ బెల్ట్ కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక మార్కింగ్, దాని నుంచి ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి చక్కగా. ఇప్పుడు దీన్ని కటింగ్ అనేది చేసేసేయండి. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇప్పుడు ఇది మొత్తం అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనము డాట్స్ అనేటివి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మెయిన్ డాట్ ఇలా పెట్టుకోండి. ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. రెండు షోల్డర్ మధ్యలో ఒక మార్కింగ్ ఇలా చేసుకొని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ టచ్ చూసుకోండి. ఇక్కడ చంకబాన్ దగ్గర కూడా ఈ రెండుకి మధ్యలో ఉండేటట్టు చూసుకోండి. టక్స్ అనేటివి ఇచ్చేసేయండి. అంటే రెండు కూడా మనకు పార్ట్స్ అనేటివి కరెక్ట్గా కుడతాము. ఇలా టక్స్ అనేటివి ఇచ్చారనుకోండి, లేదంటే కొంచెం డిఫరెన్స్ అనేది వస్తుంది. దానికోసం ఇప్పుడు రెండు ఒకే పార్ట్స్ ఒకదానిపైన ఒకటి ఉంది కాబట్టి మనం కుట్టేటప్పుడు ఈ డాట్స్ని పట్టుకొని కుట్టేసామనుకోండి ఈజీగా అయిపోతాయి.
చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము షేప్ పట్టి కోసము ఇలా క్లాత్ అనేది మిగిలింది కదా, అది కట్ చేసాను చూడండి. ఇప్పుడు కొలత ఇలా తీసుకోండి. మన ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడ వరకు అంటే మనకి ఇప్పుడు పదకొండు ఇంచులు వచ్చింది. పదకొండు ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ తక్కువగా అయినా పర్వాలేదండి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోండి. పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి డైరెక్ట్ కొలత అనేది తీసుకుంటే మనకు తక్కువ కాకుండా ఉంటుంది. ఇక్కడ కింద సైడ్ వచ్చేసి టూ అండ్ హాఫ్కి పెట్టుకోండి. పైన సైడ్ ఏమో త్రీ పెట్టుకోవాలి. నేను కొలవడంలో కొంచెం వీడియో అనేది మిస్ అయింది. పైన సైడ్ త్రీకి మార్కింగ్ చేసుకున్నాను, కరెక్ట్గా ఉందన్నట్టు అది త్రీకి. ఇలా కట్ చేసేసేయండి. షేప్ పట్టి కరెక్ట్గా మనకు షేప్ వచ్చేటట్టు చూసుకొని కట్ చేసేయండి. ఇలా మనకు ఇందులోనే రెండు ఉన్నాయండి. కొంచెం షేప్ వచ్చేటట్టు చూసుకొని కట్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ కోరాస్ ఉన్నది చూడండి. ఈ కోరాస్ని కరెక్ట్గా మనం పెట్టేసి వన్ ఇంచ్ కట్ చేసేసుకోండి. వన్ ఇంచ్ వెడల్పు ఉండాలి. ఇది దేనికోసం అంటే మనకు బ్యాక్ పట్టి బ్యాక్ నెక్ దగ్గర కింద సైడు పట్టి పెట్టడం కోసం, హెమ్మింగ్ కోసం పట్టి పెట్టడం కోసము ఇలా కోరాస్ ఉన్న తీసుకున్నారనుకోండి, మీరు హెమ్మింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. వన్ ఇంచ్ ఉండాలి కంపల్సరీ. ఇది ఈ కోరాస్ ఉన్నది దీనికి మాత్రమే యూస్ చేయండి మీరు. మనకు బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే.